రోదనము చేసే స్త్రీలను పిలవనంపండి. ఏ స్త్రీలు కావాలట? అంటే గట్టిగా ఏడ్చే స్త్రీలను పిలవండి. రోదించే విద్యను పిల్లలకు కూడా నేర్పండి. పిల్లలకి ఏమి నేర్పాలట? రోదించే విద్య, ఏడవటం నేర్పాలంట పిల్లలకి తల్లులు. ఇలాంటి తల్లులు ఈ రోజున చాలా అరుదుగా కనపడుతున్నారు దేవుని సంఘాలలో. పిల్లలకి ఏదైనా కొనిపోతే ఏడుపు వచ్చింది. పిల్లలకి కావాల్సింది కొనీలేదు అనుకోండి ఏడుస్తారు. ప్రార్థనలో ఏడవండి ఏడుస్తారా వాళ్ళు? నేర్పితేగా. ఏదైనా కొనిపోతే ఏడుస్తారు. ఏమంటే డ్రెస్ కొనిపోయినా ఏడుస్తారు, చాక్లెట్ కొనిపోయినా ఏడుస్తారు, బిస్కెట్ కొనిపోయినా ఏడుస్తారు, ఏదైనా వస్తువు కొనిపోయినా ఏడుస్తారు. అమ్మా, ఇట్లా మనం ఏడవటం కాదు, మనము కన్నీళ్లతో ప్రార్థన చేయాలి, ఏడుస్తూ ప్రార్థన చేయాలని పిల్లలకి చిన్ననాటి నుండే ఏడుపు నేర్పాలంట, ప్రార్థన నేర్పాలంట, ఏడుస్తూ ప్రార్థన చేసే ప్రార్థన నేర్పాలంట. రోదనం చేసే స్త్రీలను పిలవనంపండి. యేసుక్రీస్తు ప్రభు వారు రోదిస్తూ కన్నీళ్లు విడుస్తూ ఆయన ప్రార్థన చేశారండి. ఎవరైతే దేవుని సన్నిధిలో కూర్చొని ఏడుస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిలో కూర్చొని రోదిస్తూ గట్టిగట్టిగా ఏడుస్తూ ప్రార్థిస్తారో వారిని దేవుడు ఎప్పుడు మర్చిపోడు, వారిని దాటిపోడు యేసయ్య. హల్లెలూయా. వారిని మర్చిపోడు యేసయ్య. నీ పిల్లవాడు, నీ పిల్ల నీ కళ్ళ ముందు ఏడిస్తే నువ్వు ఎట్లా కరిగిపోతావో, నీ మనసు ఎట్లా కరుగుద్దో, నువ్వు ఎట్లా జాలి చూపిస్తావో వారి మీద, నువ్వు ఎట్లా కనికర పడతావో వారి మీద, అంతకంటే ఎక్కువ కనికర సంపన్నుడు నీవు నమ్మిన దేవుడు. నీవు ఆయన కుమార్తెవు, నీవు ఆయన కుమారుడవు. నువ్వు ఏడ్చినా కూడా ఆయన తట్టుకోలేవడు. నువ్వు ఏడ్చి ఆయన మనస్సును దోచుకోగలవు. నువ్వు ఏడ్చి ఆయన యొక్క మన్నన పొందగలవు. నువ్వు ఏడిస్తే, కన్నీళ్లు గారిస్తే, ఆ రీతిగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నీ కన్నీటి ప్రార్థన, నీ ఏడుపుతో రోదనంతో కూడిన ప్రార్థన దేవుని మనస్సు నీ మీదకి వచ్చినట్టుగా చేస్తుంది. నీ జీవితంలో దేవుని కార్యాలు జరిగించినట్టుగా కారణమవుతుంది.